హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత, welcome to ydtv. ఏంటి ఎక్కడున్నా అని చూస్తున్నారా? వెనకాల చూడండి, చక్కగా పర్ణశాల దర్శనం చేసేసుకోండి, అందరూ ఒక లుక్ వేసుకోండి. ఎస్, దాని తర్వాత సంగతి అది కాదు, అది ఇంకో రోజు. ఈరోజు అయితే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్న మంచి యూస్ఫుల్ వీడియో అయితే మీకోసం తెచ్చాను. ఇది ఎక్స్ప్లోర్ చేసినందుకు నువ్వు వెరీ గుడ్ సంగీత, అసలు నువ్వు గ్రేట్ రా, అదిరా ఇదిరా అని పొగడమాకండి, నాకు ఎక్కువ పొగడతలు నచ్చవు. బేసిక్గా ఏంటంటే మీకోసం తెచ్చిన స్పెషల్ స్పెషల్ వీడియో ఏంటి అంటే ఒకసారి అటు లుక్ వేసుకోండి. ఎస్, కొబ్బరి పువ్వు ఇది బాగా ఫేమ్, ఈ మధ్య బాగా అమ్ముతున్నారు కదా. బట్ వీళ్ళ దగ్గర ఇంకొకటి కూడా ఉంది. ఏంటి అంటే ఇది చూడండి, ఒకసారి ఇక్కడ లుక్ వేయండి. దీనిలో అల్లం,
సొంటి అల్లం మిరియాలు.
సొంటి అల్లం మిరియాలతో చేసిన తాటి బెల్లం అండి. అండ్ ఈ రెండింటి వల్ల యూజెస్ అయితే మనం కనుక్కుందాం ఒకసారి ఏంటి అని. చాలా యూజెస్ ఉన్నాయంట. నాకు తెలిసిన వరకు అయితే ఈ పువ్వు ఉంది కదా, ఇది ఈ కొబ్బరి పువ్వు, ఇది తినడం వల్ల బాడీ చాలా కూల్ అవుతుందంట. అండ్ చాలా అంటే చాలా పెద్ద యూస్ఫుల్ థింగ్ ఏంటి అంటే, ఇప్పుడు ప్రెషర్ ఎంత ఎక్కువ అవుతుంది కదా మనకి, హై ప్రెషర్ ఉంటుంది కదా, ఎంత టెన్షన్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా టెన్షన్స్లో ఉంటున్నాం కదా, టెన్షన్స్ రిలీఫ్ అవుతుందంట అండి ఇది తినడం వల్ల. ప్రెషర్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే తగ్గుతాయంట, బాడీలో ప్రెషర్ని తగ్గిస్తుందంట. సో దానికోసం ఖచ్చితంగా తినేయొచ్చు కదా, ప్రెషర్ ఏం చేసినా తగ్గదు వీళ్ళు చెప్తున్నారు. అండ్ వీళ్ళు వచ్చేసి ఎక్కడ నుండి వచ్చారు మీరు?
అరే
ఎక్కడ నుండి మీరు?
అదే ఇది కొన్ని ఉందా కేరళ.
మీరు కేరళ నుంచి ఇది కొన్నారు. మీరు మీ ప్రాపర్ ఎక్కడ?
రాబర్లో తామసిக்கிறதా తమిళనాడు.
తమిళనాడు. వీళ్ళు తమిళనాడు నుండి వచ్చారంట. ఇవి వీళ్ళకి కేరళ నుండి దొరికాయి, అంటే మీన్స్ కేరళ నుండి వీళ్ళు తెప్పించుకున్నారంట. మనకి ఇక్కడ ఎంత కమ్ముతున్నారు, కాస్ట్ ఎంత ఇది?
ఒకటి 100 రూపాయలు.
ఎస్, ఒకటి 100 రూపాయలంట. నా యూస్ఫుల్, చాలా అంటే చాలా యూజెస్ ఉన్నాయండి దీనివల్ల. మరి ఇదెంత, దీని ప్రైస్ ఏంటి?
అది 240, 240, 40.
280 కేజీ. ఓకే, 240 రూపీస్ అంట కేజీ. ఇది ఒకసారి చూడండి అసలు ఎంత బాగుందో. ఎస్, ఈ బెల్లంలో సొంటి, మిరియాలు, అల్లం అన్ని, ఇంకా తులసి, డైజెషన్ పవర్ కోసం, ఇంకా యూజెస్ ఏంటి దీని గురించి, దీనివల్ల యూజెస్ ఏంటి?
గ్యాస్ ట్రబుల్, జీరణం, టీ కాఫీ ఏదైనా వేసుకోవాలా.
ఓకే, టీ కాఫీస్లో కూడా వాడొచ్చంట. నార్మల్గా తినే వాళ్ళు ఉంటే అలా కూడా తినేయొచ్చు. డైజెషన్ పవర్ బాగుంటుందంట అండ్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా ఇంకేం చెప్పారు దీనివల్ల యూజెస్ ఏం చెప్పారు? ఇంకా
గ్యాస్ ట్రబుల్, జీరణం.
గ్యాస్ట్రిక్ పెయిన్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా రిలీఫ్ వస్తుందంట.
సో చూడండి, బాగున్నాయి కదా అసలు, చాలా న్యాచురల్ ఐటమ్స్ అండి. మనం బయటికి వెళ్ళి హాస్పిటల్స్కి వెళ్ళి అలా ఇలా ఎక్కువ ఎక్కువ అమౌంట్ వేసే కంటే ఇలా మంచిగా తక్కువ ప్రైస్లో మనకి హెల్త్కి హెల్త్ మంచి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కాబట్టి చలో ఇక్కడ మన పర్ణశాలకి ఆపోజిట్లో ఇది లొకేట్ అయ్యి ఉంది. నాకైతే బాగా నచ్చింది. సో మీతో షేర్ చేసుకుందామని ఇలా వచ్చేసాను అనమాట. నేనైతే ఫుల్లీ అంటే ఫుల్లీ సాటిస్ఫైడ్ అనమాట. ఇవి చూసి ఖచ్చితంగా ఇవన్నీ తీసుకొని అయితే నేను వెళ్ళిపోతాను. అన్ని మీన్స్ బెల్లం అండ్ ఇది కూడా తీసుకుంటాను. హెల్త్కి ఇంత మంచి బెనిఫిట్స్ ఇస్తున్నప్పుడు మెయిన్ ఇష్యూ ఏంటంటే ప్రెషర్, తెలుసు కదా అందరిలో కామన్గా ఉన్న ప్రాబ్లం. దానికి రిలీఫ్ ఉంది అంటే నేను ఖచ్చితంగా తీసుకుంటా. ఒకసారి చూడండి వీళ్ళ దగ్గర క్రౌడ్ కూడా ఎంత ఉందో, బాగా డిమాండ్ అయితే ఉందండి. ఒకసారి చూడండి.
జీర్ణం.
సో మీకు ఎవరికైనా కావాలి అంటే ఒకసారి చూడండి, పర్ణశాల ముందే అండి. మనం పర్ణశాల ఎలాగో దర్శనానికి వస్తాం కదా, పొద్దు పొద్దున్నే చక్కగా దర్శనం చేసుకుంటే ఎంత పీస్ఫుల్గా ఉంటావో అలానే మంచిగా ఒక కొబ్బరి పువ్వుది అది అండ్ అది మన బెల్లం, తాటి బెల్లం అయితే తీసేసుకొని వెళ్ళండి. నేనైతే ఇప్పుడు తీసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. చెప్పాను కదా ఎగ్జాక్ట్ పర్ణశాలకి ముందే ఉంది, మనం రోడ్డు కూడా క్రాస్ చేయాల్సిన అవసరం లేదు. మన ఖమ్మంలో అవైలబుల్ ఉంది కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో ఉంది. సో హ్యాపీగా తీసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్తో ఇంకా మంచి మంచి ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి ydtv. నేను మీ సంగీత. Bye bye.